పాప సుగాలి ప్రీతి ఇష్యూ. పండ్లున్న చెట్టుకే రాళ్ళు పడతాయి.
అసలు ఏ ప్రభుత్వంలో జరిగిందో ఆ ప్రభుత్వాన్ని విమర్శించకుండా ఆ ప్రభుత్వం మాత్రం సత్యహరిశ్చంద్రులంట. గత ప్రభుత్వంలో చేసినటువంటి పోరాటం ఏమో డబ్బులు ఇచ్చిందంట మీ పోరాటం వల్లంట, ఇప్పటికొచ్చేటప్పటికి నేను సాక్ష్యాలు లేవంట. చాపా చాప ఎందుకు ఎండలేదు అంటే బంగారు పుట్టలో ఏలు పెట్టావు కాబట్టి నేను ఎండలేను అని. మనం కూడా అదే పరిస్థితి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మీరు సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయటం లేదు అంటే నా మీద రాళ్ళేస్తారా, నా మీద రాళ్ళేస్తారా? కాసే చెట్టుకే పూలు కాయలు ఉన్న చెట్టుకే రాళ్ళు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయినారు, ఆ పిల్లలందరినీ తీసుకొచ్చే బాధ్యత నాది, వాళ్ళందరినీ నేను వ్యభిచార గృహంలో నుంచి తీసుకొస్తాను ఉప ముఖ్యమంత్రి అయితే అని అన్నావు కాబట్టి అడిగాము, లేకపోతే మాకేమైనా పనా? ఎవరైనా ఒక పాపని ఆడపిల్లని పట్టుకోవాలి అంటే వాడిని కోసేస్తాను, నరికేస్తాను, తురిమేస్తాను, తుడిచేస్తానన్నావు, చట్టాలు తయారు చేస్తానన్నావు. పదిహేను సంవత్సరాలు పదిహేను నెలల నుంచి ఏం చట్టం తయారు చేసావు? ఈ పదిహేను నెలల కాలంలో ముప్పై వేల మంది అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరిగినాయి, ముప్పై వేల మంది అమ్మాయిల మీద జరిగినాయి, ఏమయ్యా పవన్ కళ్యాణ్ అన్నావు, అది తప్ప. అసలు ప్రపంచానికి చరిత్ర ఎలా ఉంటుందో చూపిస్తాను, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో చూపిస్తాను, అసలు ఎంటర్ప్రినర్షిప్ ఎలా ఉంటుందో చూపిస్తాను, ఎంపవర్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తానన్నావు. సినిమాలు తిరుగుతున్నాము, చూపించటం లేదు. ఓజీ షూటింగ్లో, పీజీ షూటింగ్లో, కేజీ షూటింగ్లో హైదరాబాదు, సింగపూరు, లండను, ఉత్తరాఖండ్, రామచంద్ర తిరుగుతున్నావు. ఎందుకయ్యా అలా తిరుగుతున్నావు? రాష్ట్రంలో డబ్బులు ఇస్తున్నారు, ఉప ముఖ్యమంత్రిగా మీకు అధికారం ఇచ్చారు, ఇక్కడ ఉండి పరిపాలన చేయండి అన్నావు, తప్ప. మరి దాన్ని కూడా రాళ్ళు వేయటం అంటే ఎట్లా ఉప ముఖ్యమంత్రి గారు?